కొన్ని విషయాలలో అసలు స్పందించే సున్నితత్వమే అసలు లేకుండా పోయిందబ్బా. అసలు సున్నితత్వమే చచ్చిపోయింది. కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని విని, కొందరు మాటలు విని ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితుల పక్షాన మనం నిలబడితే ఆ బాధితులే మళ్ళీ మనల్ని తిడుతూ ఉండడం, అసలు మనిషిలో సున్నితత్వమే లేకుండా పోతుంది రోజు రోజు. మామూలుగా నాలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏమనుకుంటాం, పేదలకు కాసింత ప్రభుత్వాలు ఆర్థిక సహాయం చేస్తే వాళ్ళు నిలదొక్కుంటారు, చిన్న చిన్న వ్యాపారాల కోసము, చిన్న చిన్న అవసరాల కోసము. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ద్వారా పథకాలు ఇచ్చినందుకు చిన్న కిరాణా షాపులు పెట్టుకున్న వాళ్ళు, ఆవులు, ఎనుములు, ఎనుములు అంటే బర్రెలు కొనుక్కొని పాలమ్మిన వాళ్ళు, దోపుడు వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు, ఏదో ఒక దానికైతే ఉపయోగపడింది. సంక్షేమ పథకాలు అయితే ఉపయోగపడ్డాయి. చాలామంది అప్పుడు కొందరు కొందరు అందరిని అంటలేము, పెత్తందారి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఏమన్నారు, సోమరిపోతులు అయిపోతున్నారు, ఏదో ప్రభుత్వాలకు వాళ్ళు ప్రభుత్వాలు వాళ్ళకి ఎక్కడ లేని ఉపాధి చూపిస్తూ ఉన్నట్లు వాళ్ళు సోమ సోమరిపోతులు అయిపోతున్నారు, కూర్చొని తింటున్నారు, బొజలు పెంచుతున్నారు కూర్చొని, రకరకాలుగా మాట్లాడారు. వాళ్ళు వీళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడంటే ఒక ఎత్తు, ఈరోజు సాక్షాత్తు మంత్రి గారు అసెం మండలిలో మంత్రి గారు అసెంబ్లీలో సవిత గారు మంత్రి గారు, మళ్ళీ ఒక మహిళ మేడం, మంత్రి గారు ఏమన్నారు తెలుసా, గత ప్రభుత్వంలో డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఇలా చేయడం ద్వారా పని పనికి పోకుండా అవి తీసుకున్న వాళ్ళు ఏం చేశారంటే తెలుసా, గంజాయికి, డ్రగ్స్కి, మందుకు బానిసలు అయ్యారట. అమ్మమ్మమ్మమ్మ, దాంతో అది వస్తుందని దాంతో అది డబ్బులు తీసుకొని గంజాయి, డ్రగ్స్ ఇది ఇది కొనుక్కొని తాగినారట. బా, ఎంత దారుణమైన వ్యాఖ్యలయ్యా. చెప్పాను కదా, మనం అంత పర్సనల్గా తీసుకొని స్పందించే అంతగాను ఆ సున్నితత్వమే లేకుండా పోయింది. ఎప్పటి నుంచో లోపల పొందుకున్నది, బయ లోపల ఫీల్ అయినా బయటకు ఆ సున్నితత్వం ఎక్స్ప్రెస్ చేసి అది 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 లేకుండా పోయింది. ఏంటండి, ఒక మంత్రి పేదలకు ఇచ్చినటువంటి వాటి వాటి మీద ఇంత దారుణమైన వ్యాఖ్యలా అండి? డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వచ్చింది, గంజాయి డ్రగ్స్ తాగుతున్నారు వాళ్ళు, ఎందుకులేండి. సో మంత్రి గారు అసెంబ్లీలో వ్యాఖ్యలు అన్నారు, వైసీపీ సభ్యులు అభ్యంతరం చేశారు. స్పీకర్ గారు కూడా ఏంటండి మంత్రి అనుకున్నటువంటి మాటలు మీరు ఉపసంహరించుకొని మేము రికార్డ్స్ నుంచి తొలగించేస్తున్నాం అన్నారు. ఎందుకు సార్ తొలగించడం, పెట్టండి అలాగే, భవిష్యత్తు తరాలకు కొన్ని కనిపించాలి, వినిపించాలి కదా, పెట్టండి. మనం చూసుకోవాలి కదా ఎలాంటి మంత్రులు ఉన్నారు, ఎలాంటి మాటలు మాట్లాడారు, ఇవన్నీ ఆన్ రికార్డ్ ఉండాలి కదా, ఎందుకు తొలగించడం ఎందుకు, పెట్టండి సార్ పెట్టండి. మంత్రి గారు ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకోండి అని చెప్పి స్పీకర్ మండలి చైర్మన్ గారు కూడా ఆశ్చర్యపోయారు, ఏంటండి అలా అంటున్నారు, ఏం మాటలు అవి అని. బా, నిజంగానే మొత్తం మీద కంగ్రాట్స్ అబ్బా. పథకాలు తీసుకున్న వాళ్ళందరూ కనుక డ్రగ్స్ గంజాయి తీసుకుని ఎంతకు టేస్ట్ ఎట్లుంది అబ్బా, బాగుందా? అంత మొత్తం దాంతో తాగి తినేశారా, అలవాటు అయిపోయిందా మీకు? పండగ చేసుకోనిలేండి.